Hi friends, welcome to my channel Vamshi Acoustics. Apple seventeen series launch event చూశాక అందులో మాత్రం నాకు సెవెంటీన్ ఎయిర్ మొబైల్ నచ్చింది. ఎందుకంటే మెయిన్గా ఇందులో డిజైన్, అలాగే సింగిల్ కెమెరాలో మంచి ఫీచర్స్, ఇలా చాలా ఫీచర్స్ ఇందులో ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలంటే మాత్రం మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడాలి. సో ఫస్ట్గా మాట్లాడుకుంటే బిల్డ్ క్వాలిటీ. బిల్డ్ క్వాలిటీ వచ్చేసి స్లిమ్ డిజైన్ కాబట్టి స్టబ్ బాడీ ఉండడానికి టైటానియం ఫ్రేమ్ యూజ్ చేశారు. అలాగే డిస్ప్లే ప్రొటెక్షన్లో సెరామిక్ షీల్డ్ యూజ్ చేశారు. లాస్ట్ ఇయర్ కన్నా టూ టైమ్స్ స్ట్రాంగర్ ఉంటుంది. అలాగే ఫోర్ టైమ్స్ స్ట్రాంగర్ కోసం బ్యాక్ సైడ్లో గిట్ట సెరామిక్ షీల్డ్ యూజ్ చేశారు. ఇవన్నీ స్క్రాచ్ రెసిస్టెంట్గా మనకు సపోర్ట్ చేస్తుంది. అండ్ డిజైన్ మాట్లాడుకుంటే మెయిన్గా హైలైట్ వచ్చేసి సెవెంటీన్ ఎయిర్ వచ్చేసి స్లిమ్ డిజైన్. మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చేసి మనకు ఫైవ్ పాయింట్ సిక్స్ ఎంఎం సైజులో ఉంటుంది. ఇందులో డిస్ప్లే చూసుకుంటే హై రెటినా ఎక్స్డిఆర్ డిస్ప్లేతో వస్తుంది. అండ్ ఈసారి one twenty hertz refresh rate అనేది ఇందులో ఇచ్చాడు. చాలా స్మూత్ టచ్ ఎక్స్పీరియన్స్ మీరు అవుతారు. అండ్ యూజ్ చేయనప్పుడు ఆటోమేటిక్గా వన్ ట్వంటీ హర్ట్స్ నుంచి వన్ హర్ట్స్కి మన డిస్ప్లే రిఫ్రెష్ రేట్ అనేది ఆటోమేటిక్గా డౌన్ అవుతుంటుంది. ఇందులో ఇది ఒక మంచి ఫీచర్ వీళ్ళు ఇంట్రొడ్యూస్ చేశారు. అలాగే మరో అప్డేట్ వచ్చేసి ఇందులో మెయిన్గా వచ్చేసి కెమెరా. రేర్ కెమెరా చూసుకుంటే ఫార్టీ ఎయిట్ మెగాపిక్సెల్ ఫ్యూజన్ కెమెరాతో వస్తుంది. ఇందులో మనకు twelve megapixel, twenty four megapixel రెజన్లో కూడా మంచి పిక్స్ తీసుకోవచ్చు. అండ్ టెలిఫోటో లెన్స్ చూసుకుంటే టూ ఎక్స్ వరకు సపోర్ట్ చేస్తుంది. వీడియో విషయానికి వస్తే four K sixty frames per second వరకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇందులో ఇంకో మరొక ఫీచర్ చూసుకుంటే వీడియో ఒకేసారి మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాతో వీడియో షూట్ చేయొచ్చు. వ్లాగింగ్కి బాగా ఇది యూజ్ అవుతుంది. అలాగే ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఎయిటీన్ మెగాపిక్సెల్తో వస్తుంది. ఫ్రంట్ కెమెరాలో ఏ ఏ ఫీచర్స్తో సెల్ఫీ తీసుకునేటప్పుడు మనకు పర్సన్ వన్ పర్సన్ ఉంటే సింగిల్ ఫో ఫ్రేమ్లో ఫోటో వస్తుంది. టూ పర్సన్స్ అయినప్పుడు అది కెమెరా అడ్జస్ట్ చేస్తుంది. అలాగే గ్రూప్ సెల్ఫీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు గ్రూప్ సెల్ఫీగా కెమెరా ఆటోమేటిక్గా ఏఐ ద్వారా అడ్జస్ట్ అయ్యి గ్రూప్ సెల్ఫీ ఫొటోస్ తీసుకోవచ్చు. ఇది ఒక ఫీచర్ మంచి ఇందులో అప్డేట్ ఇచ్చారు. అలాగే ఇందులో వైర్లెస్ కనెక్టివిటీ విషయానికి వస్తే వైఫై సెవెన్ సపోర్ట్ చేస్తుంది, బ్లూటూత్ సిక్స్ సపోర్ట్ చేస్తుంది. అండ్ లాస్ట్ ఐఫోన్తో పోల్చుకుంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఇందులో ఉంటుంది. And fastest processor A nineteen pro కూడా ఇందులో ఉంది కాబట్టి గ్రాఫిక్స్ కానీ గేమ్స్ ఇలా చాలా పర్ఫార్మెన్స్ పరంగా చాలా బాగుంటుంది. అండ్ బ్యాటరీ విషయానికి గురించి చూసుకుంటే లాస్ట్ ఇయర్ ఐఫోన్తో పోల్చుకుంటే మంచి బెటర్ బ్యాకప్తో ఇందులో ఇస్తున్నారు. అండ్ ఇందులో అడాప్టివ్ పవర్ మోడ్ అనేది ఇచ్చారు. దీని ద్వారా ఏంటంటే మనకు బ్యాటరీ అనేది బూస్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్ మనకు ఒక ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాటరీ ఇంక్రీజ్ అవుతుంది. iPhone Air కంప్లీట్గా ఈ సిమ్తో వస్తుంది. ఇందులో ఫిజికల్ సిమ్ ఉండదు. సో దీనివల్ల ఏంటంటే స్పేస్ సేవ్ అవుతుంది. అందుకే ఎయిర్ మొ ఎయిర్ మొబైల్ అనేది స్లిమ్గా మనకు డిజైన్ చేశారు. సో మీకు కంప్లీట్గా ఈ సిమ్ అనేది సపోర్ట్ చేస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్, కొన్ని ఇంపార్టెంట్ ఫీచర్స్ మీతో షేర్ చేశానని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే సెవెంటీన్ ఎయిర్ కొని అన్బాక్సింగ్ అండ్ రివ్యూ కూడా చేస్తాను. దానికోసం మీరు ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో తీసుకొస్తాను. Thank you.